రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది కదండి, ఈ Hyderabad central university back side ఉన్న ఫారెస్ట్ గురించి. ఈ ఇన్సిడెంట్లో నేను ఒక విషయం గమనించా. ఏంటంటే, ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు మాట్లాడుతుంటే అక్కడికి మన కేటీఆర్ గారు కూడా వెళ్ళారు. వెళ్ళిన ఈయన దీన్ని రాజకీయ కోణంలో చూడకుండా, దీన్ని రాజకీయం చేయకుండా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళ డిమాండ్స్ ఏంటనేది విని దానికోసం మాత్రమే మాట్లాడారు. ఈ విషయం నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఎందుకంటే దీన్ని రాజకీయం చేయడం వల్ల దీనికి సొల్యూషన్ అనేది తొందరగా దొరకదు. ఇది రాజకీయం చేయకుండా కేవలం అక్కడ ఇష్యూ అయితే ఏదైతే ఉందో దాన్నే హైలైట్ చేయడం వల్ల దీనికి తొందరగా సొల్యూషన్ అనేది దొరికిందనమాట. లేదంటే దీన్ని ఈ కేటీఆర్ గారు వెళ్ళి దాన్ని అక్కడ వేరే ఏదైనా మాట్లాడుంటే ఈ టాపిక్ డైవర్ట్ అయిపోయి దీనికి సొల్యూషన్ తొందరగా దొరికే అవకాశం లేకపోయేది. ఇప్పుడు ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, నాది ఆంధ్ర అయినా సరే సేమ్ ఆంధ్రాలో కూడా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే ప్రవీణ్ పగడాల అని ఒక పాస్టర్ని చంపేశారని, అది హిందువులే చంపారని ఈ ఈ హిందూ క్రిస్టియన్ గొడవ కింద దీన్ని మార్చాలని చూశారు. దీనికి రాజేష్ మహాసేన గారు కూడా దీన్ని మొత్తం చెక్ చేసి దాని గురించి వివరాలన్నీ సేకరించి పబ్లిక్లో మీడియా ముందు పెట్టడం జరిగింది. దానివల్ల ఈ గొడవ సద్దుమణిగింది. లేకపోతే ఈ హిందూ ముస్ హిందూ క్రిస్టియన్లు అనేది కొట్టుకోవడం జరిగేది. సో ఎవరైనా సరే ఈ కొన్ని కొన్ని గొడవల్ని మనం రాజకీయం చేయాలని చూడకూడదండి. దానివల్ల అల్టిమేట్గా పబ్లిక్ నష్టపోతారు. ఇప్పుడు అక్కడ హిందూ హిందూ క్రిస్టియన్ గొడవ జరగడం వల్ల వాళ్ళు వీళ్ళు కొట్టుకొని చావడం తప్పితే తర్వాత ఎప్పుడో నిజం బయటకు వస్తుంది, లేదంటే నిజం బయటకు కూడా రాకుండా ఉండిపోవచ్చు. అందువల్ల ఇలాంటి కొన్ని కొన్ని విషయాల్ని మనం రాజకీయం చేయకూడదు. Hats off sir K T R sir, మీరు ఆ రోజు దీన్ని రాజకీయం చేయకపోవడం వల్లే నా దీనికి ఇంత తొందరగా సొల్యూషన్ దొరికిందని నేను అనుకుంటున్నాను. జై హింద్. ఇలాంటి కంటెంట్, ఈ కంటెంట్ మీకు నచ్చితే మీరు కంటెంట్ సబ్స్క్రైబ్ చేయండి.